కడప జిల్లా మా స్కూల్ మాకు కావాలని స్కూల్ వద్ద ధర్నా నిర్వహిస్తున్న తల్లిదండ్రులు. కడప జిల్లా అట్లూరు మండలం ఎస్ వెంకటాపురం రంగంపల్లి కాలనీలోని మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల మూడు, నాలుగు, ఐదవ తరగతులు చదువుతున్న విద్యార్థులను ఎస్ వెంకటాపురం పాఠశాలకు బదిలీ చేశారు. మా పిల్లలు మా స్కూల్లోనే చదవాలని తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎలాంటి స్కూల్ కమిటీలు జరగకుండా ఇష్టానుసారంగా అట్లూరు మండలం విద్యాశాఖ అధికారులు ఉన్నారు. జిల్లా కలెక్టర్ చొరవ తీసుకుని ఒకటవ తరగతి నుండి ఐదవ తరగతి వరకు మా స్కూల్లోనే కొనసాగించాలని చిన్నేపల్లి గ్రామస్తులు అధికారులను వేడుకుంటున్నారు. మోడల్ స్కూల్ అని చెప్పి ఎలాంటి వసతులు లేని చోటకి మా పిల్లల్ని పంపించలేమన్నారు. జిల్లా అధికారులతో తీసుకొని మా స్కూల్ మాకు ఇక్కడే పెట్టించండి అని మాకు న్యాయం చేయండి అన్నారు.
చెప్పు అడిగే అడిగే
ఎస్ వెంకటాపురం స్కూల్.
వెంకటాపురం స్కూల్లో ఆయా పొద్దున్న చేస్తుంది, సాయంత్రం మధ్యాహ్నం వరకు రాదు. అన్నం తినేతాయన అన్నం తినేయడం అన్నే పడుకోవడం అన్నే. యాభై మంది పిల్లలు ఉంటే ఐదు మంది టీచర్ ఐదు మంది టీచర్లకి ఒక రూమ్ అంతా సరిపోయా. మిగతా పిల్లలంతా యాడుంటారు? పక్కన కంపలేక పోతాండే, బాత్రూమ్ పోవాలన్నా బాత్రూమ్ సరిగ్గా లేకపోయా. వాళ్ళు ఎక్కడుంటారని అందరినీ ఎందుకు పంపించాలి అక్కడికి? ఈ ఊరు ఇంత ఊరు పెట్టుకొని మేము ఎందుకు మూతేసుకోవాలా స్కూల్ను? మాకు ఐదు వరకు కావాలని మేము కోరుకుంటాము.
ఓకే.
అందరితో ఒకే మాట, అదే మాట.
తెలియజేయమని.
తెలియజేయన ఏమనగా అట్లూరు మండలం కుమ్మగిరి పంచాయతీ చెన్నేపల్లి గ్రామం నుంచి మేము మాట్లాడుతున్నాం సార్. మా పిల్లలు ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు ఎంపీపీ స్కూల్లో మా విలేజ్ లోనే చదువుతున్నారు. కావున ఈ హాలిడేస్ కి ఎస్ వెంకటాపురంలో థర్డ్ క్లాస్ నుంచి ఫోర్త్ క్లాస్ ఫిఫ్త్ క్లాస్ కి అక్కడ మా అనుమతి లేని మా పిల్లల్ని అక్కడ జాయిన్ చేసేసారు. మేము ఏ సంతకాలు పెట్టలేదు, ఏం చేయలేదు. మా అనుమతి లేకుండానే అక్కడ చేసే చేశారు. ఇప్పుడు మేము వెళ్ళి అడుగుతుంటే మీరు ఇక్కడే ఉండాలి అని చెప్పేసి అంటున్నారు సార్. మా స్కూ మా పిల్లల్ని మేము అక్కడికే పంపించాము త్రీ డేస్. ఇంతవరకు వాళ్ళకి ఏమి ప్లేయర్ కానీ క్రమశిక్షణ కానీ ఏది లేదు సార్. మాకు అక్కడ ఇష్టం లేదు, మా టీసీ మాకు ఇవ్వండి అంటే మేము ఇవ్వము, మీ అనుమతితోనే ఇక్కడ వచ్చామంటున్నారు. మేము సంతకాలు పెట్టండి, మా టీసీలు ఎందుకు వెళ్ళాయి అక్కడికి? మాకు అక్కడ స్కూల్ వద్దు సార్, మా స్కూల్ మాకే కావాలి. మా విలేజ్ లోనే first class to fifth fifth class వరకు మా విలేజ్ లోనే మాకు కావాలి సార్. దయచేసి మా మా అర్జీని తీసుకొని మా విలేజ్ లోనే మాకు అన్ని వసతులు ఉండేటట్టు చూడండి సార్. ఇంతటితో ఇంతే సార్ కోరుకుంటున్నాను.
పిల్లల తల్లిదండ్రులు మీరంతా ఎందుకు సార్ ధర్నా చేస్తాను ఇక్కడ ఏమి?
ఒకటి రెండే స్కూల్ పెట్టి అన్ని స్కూల్లో పడి ఉండే. ఇప్పుడు ఈ స్కూల్ మూతేసిరి. రేపు టీచర్లు మా ఊర్లో ఈ ఊర్లో పిల్లలు బడి లేకుంటే ఏడ పోయి చదువుకోవాలా? మాకు వంకలో బడి అవసరం లే, మా ఊర్లో బడి మాకే కావాలి. ఐదు వరకు మేము చెప్పిన మా వంకలే పోతానే. ఈ పొద్దు మూతేసి రేపు ఎంసీకి పిల్లలు ఏడ చదువుకోవాలా? రేపు ఆ ఊర్లో బడి వదలే, ఈ ఊరు మా ఊరు కాదు, మా ఊరు బడి అని ఆ ఊరు పిల్లలు అంటారు. అప్పుడు మన పిల్లలు ఏడ చదవాలా, ఏడ చదివించుకోవాలా? ఎవరు ఈ రూల్స్ పెట్టిన వాళ్ళు? మాకు అవసరం లే బడి. అసలు ఒకటి వద్దు, రెండు వద్దు, బడే మూత అయింది. అసలే మూత ఆ ఒకటి రెండు కానీ మేము పిల్లలు ఇళ్ళలో పెట్టుకుంటాం. ఆ అసలే మాకు బడి పెట్టాను ఐదు వరకు బడి.
ఒకటి నుంచి ఐదు వరకు పెట్టేసి లేకపోతే మూత.
పెట్టండి, లేకుంటే మూతేయండి బడి, అవసరం లే. అది యాడ మొక్కలు పడతా మేము పంపించము, నేనే
మేము వంకులో బడికి పంపించము, మా బడికి మేమే పంపించము.
వేరే స్కూల్కి అయితే పంపించదలుచుకోలే.
పెట్టుకోను.
మా ఊర్లో మాకు స్కూల్ కావాలి, మాకు కావాలి. అక్కడ వసతులు లేవు మా పిల్లలకు.
లేవు, ఎవరు
ఏమన్నా అయ్యా రేపు పిల్లలు ఏమన్నా దొంగతనం చేసి ఇప్పుడు కిడ్నీలు అవి తీసుకోపోదాం నా పిల్లలు, అట్లా మా పిల్లలు తీసుకో ఏదన్నా చేసుకోకపోతే మాకు ఎవరు?
ఆడేముంది, ఒక బాత్రూమ్ సరిగ్గా అంతా చెట్లు, అంతా వంకలు, మెయిన్ రోడ్డు బైపాస్ దగ్గర ఉండే పిల్లలు బైపాస్
అది ఒక బాత్రూమ్ మాకు సరిగా లేదు, కాంపౌండ్ లేదు, బందల దొడ్డు మాత్రం స్కూల్ ఉంది. ఉపాధ్యాయులు అసలు రెస్పాన్స్ కాలేదు.
ఏ స్కూల్ ఏ స్కూలు ఏ స్కూల్ అది?
వారం నుంచి జరిగితే జెడ్పీ
వెంకటాపురం.
వెంకటాపురం స్కూలు, అక్కడ ఏ వసతులు లేవు.
ఉమ్.
టీచర్స్ అసలు ఉపాధ్యాయులు అసలు పట్టించుకోలేదు. మధ్యాహ్నం భోజనానికి ఆయమ్మ ఉండదు. పిల్లలు తార్ రోడ్డు ఉంది, ఆటోలు పోతున్నాయి, అది తార్ రోడ్డు, అక్కడ ప్రతి ఒక్కటి వెహికల్ పోతుంది.
బైపాస్ దగ్గర ఏమన్నా జరిగితే
మా పిల్లలకి ఏమన్నా జరిగితే గవర్నమెంట్ ఏమి మాకు సాయం చేస్తుంది?
తీసి నా మళ్ళీ మేము ఆ రోజు చెప్పినాం, మేము వంకల బడి పంపిమని చెప్పినాం.
పిల్లలకి ఏమన్నా జరిగితే మా పిల్లలు మాకు తెచ్చిస్తారా? మా ఆ స్కూల్ మాకు వద్దు సార్. మా స్కూల్ మా ఊర్లో మా పిల్లలకు మాకు కావాలా, మాకు అందుబాటు ఉండాలా.
ఏమవసరం పంపించి సార్ అయినా ఇరుకులైతే
అందులో టీసీ మేము సంతకం చేయలేదు. మేము సంతకం చేయకపోయినా అక్కడ టీసీ సార్ మార్చిండు.
ఎట్ట మాట
అక్కడ పోయి అడిగితే మేము మీరు సంతకం పెట్టకుండా టీసీ మేము ఇక్కడ ఎందుకు చేసిండ్రు? మా అప్పుడు ఒక్కటప్పుడు ఎందుకు చేస్తుంది సార్ మమ్మల్ని డిమాండ్ చేస్తాను.
అని సార్లు అడుగుతాండ్రు. మేము ఆ రోజు చెప్పినాం, మేము వంకల బడి వద్దని చెప్పినాము.
మాకు మేమైతే సంతకం పెట్టి వంకలో పడి అక్కడ ట్రాన్స్ఫర్ చేసిన బడి మాకు వద్దు, మా ఊర్లో స్కూలే మాకు కావాలి.
మన ఊర్లో వేరే ఊర్లో బడి పోతాము
మాకు వసతులు అన్నీ ఇక్కడ బాగున్నాయి.
ఎస్ వెంకటాపురంలో
చెన్నేపల్లె ఊర్లో అన్ని వసతులు బాగున్నాయి.
ఎస్ వెంకటాపురం స్కూల్లో వసతి లేదు, బాత్రూమ్ లేదు, పిల్లలకు రక్షణ లేదు, బంతల దొడ్లు మాదిరి ఉంది. ఈ పక్క తార్ రోడ్డు, ఈ పక్క బైపాస్ మాదిరిగా ఈ పక్క పిల్లల మధ్యలో ఉన్నారు. మా పిల్లలకు అక్కడ
సేఫ్టీ లేదు.
సేఫ్టీ లేదు. మేము పంపించదలుచుకొని ఒప్పదలుచుకోవాలన్న మా పిల్లలకి ఏమైనా ప్రమాదం జరిగితే మా పిల్లలు ఎవరైనా తీసుకొని పోతే మాకెవరు జవాబు చెప్తారు? గవర్నమెంట్ చెప్తారు, ఏం చెప్తారు గవర్నమెంట్? అయిపోయి నాకు ఏం చెప్తారు గవర్నమెంట్? మా పిల్లలు మా ఊర్లోనే చదువుకోవాలా, మా స్కూల్ మా ఊర్లోనే ఒకటి నుంచి ఐదు వరకు ఉండాలని మేము ఉపాధ్యాయులకు అడిగితే టీసీ ఇవ్వండి సార్ అంటే మేము టీసీ ఇవ్వమన్నారు. టీసీ మా సంతకాలు లేకుండా ఏం లేకోకుండా ఎస్ వెంకటాపురం స్కూల్కి ట్రాన్స్ఫర్ చేసామని సార్ చెప్తున్నాడు. సార్ని అక్కడ అడిగితే మాకు తెలియదు, మీరు సంతకాలు పెట్టిన కాబట్టి మేము తీసుకున్నాము, ఇప్పుడు ఎట్లా ఇవ్వమంటారు అని అంటారు.
పెట్ట ఆ రోజు చెప్పినాం మేము వద్దా బడి
మేమైతే సంతకాలు పెట్టలేదు తల్లిదండ్రులము. మా స్కూల్ మాకు ఇక్కడే కావాలని ఒకటి రెండు మూడు నాలుగు ఐదో తరగతి ఇక్కడే మా పిల్లలు మా ఊర్లోనే చదువుకోవాలి.
కావాలా.
మేము ఉపాధి చేసుకొని బతుకోవాలము. ఉదయం పోతే మళ్ళీ నైట్ వరకు మేము ఇంటికి రాలేము, ఎనిమిదికి వచ్చాము. మా పిల్లలకి ఎవరు బాధ్యత? అక్కడ స్కూల్ పంపించే మధ్యలో ఏమైనా అయితే మేము ఏమని అడగాలి? అందుకు మా ఊర్లో మా స్కూల్ కావాలి సార్, మేము అందుకు అడుగుతాము, అందుకు ఈ ధర్నా చేస్తాము. మా పిల్లలు అందరూ దయచేసి మా స్కూల్ మా ఊర్లోనే ఉండాలని మా ఊర్లోనే ఉండాలని మేము కోరుతున్నాము.
కిలోమీటర్ పైన
ఇది ఏ ఊరు గురించి తప్పుగా కాదు, మా పిల్లల జీవితం కోసం మేము అడుగుతున్నాము. ఉపాధి మాకు పని చేసుకుంటేనే బతకాలి, లేకపోతే మాకు లేదు. మేము గవర్నమెంట్ ఎంప్లాయీలు కాదు, చదువు ఇచ్చుకొని విదేశాలు పంపించడానికి పూటకు గడుపుకొని పని చేసుకుని బతికే కూలోళ్ళము. మా పిల్లలు దయచేసి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఎక్స్ వెంకటాపురంలో లేకోకుండా మా ఊర్లోనే మాకు వసతి కల్పించాలని,
ఏ ఊరు?
చెన్నేపల్లి.
చెన్నేపల్లిలోనే స్కూల్ ఉండాలని మా ఊర్లోనే మేము కోరుతున్నాము. ఇది తప్పుగా అయితే కాదు, దయచేసి మా.
కలెక్టర్ గా సార్ మీకు అడుగుతున్నాం సార్, మా పిల్లల్ని ఇక్కడికే ఉపాధి మాకు చేయండి సార్. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు తరగతి ఇక్కడే చదవాలని మేము కోరుతున్నాం సార్. ఇది ఏ తప్పుగా కాదు, మా పిల్లలకు మాకు జీవనాధారం లేక మేము పనిలోకి పోతున్నాం కాబట్టి మా పిల్లలకి ఏమైనా ఆపద జరుగుతుంది. అక్కడైతే ఏమి వసతులు లేవు, ఒక బాత్రూమ్ లేవు, ఒకటి ఏం వసతి లేదు, ఆయమ్మ ఉండదు, పిల్లోళ్ళు సరిగా లేరు. మేము పోతే పిల్లలు ఆటలాడుకుంటారు. ఉపాధి ఐదు మంది సార్లు మేడాలు ఉంటే ఏం ఉపాధి ఇస్తాను సార్? ఈ పొద్దుటికి వారం అయింది, ప్లేయర్ చేయలేదు అక్కడ. మా పిల్లలకి ఏం క్రమశిక్షణ ఇస్తాను గవర్నమెంట్ స్కూళ్ళల్లో? దయచేసి మా స్కూల్ మా ఊర్లోనే ఉండాలని మేము కోరుతున్నాం కలెక్టర్ సార్.